Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. అదో లొట్ట పీసు కేసు, అదో లొట్ట పీసు వ్యవహారం. ఎస్, ktr చెప్పినట్టుగా అది లొట్ట పీసు కేసు అనుకుందాం. ఈ కార్ ఫార్ములా రేస్లో ఈడీ, ఏసీబీ నమోదు చేసిన కేసులను ktr లొట్ట పీసు కేసులంటూ కొట్టేస్తున్నారు, లొట్ట పీసు ముఖ్యమంత్రి అంటూ కొట్టేస్తున్నారు. ఓకే, ktr చెప్పినట్టు అది లొట్ట పీసు కేసే అనుకుందాం. మరి లొట్ట పీసు కేసులో నెక్స్ట్ ఏంటి? ఆ కేసు కాస్త లొట్టపీసు కేసైనా ఐరన్ రాడ్డుగా మారబోతుందా? ఇప్పుడు telangana రాజకీయంలో ఇది ఇంట్రెస్టింగ్ టాపిక్గా మారిపోయింది. ktr కేసులు నమోదైన సందర్భంలోనూ, ఏసీబీ ఆఫీస్కి వెళ్ళిన సందర్భంలోనూ, ఆ తర్వాత ఆయన మీడియాలతో మాట్లాడుతూ కూడా అది లొట్ట పీసు కేసు, దాంట్లో ఏం లేదు, ఊరికేది లేదు, అనవసరంగా టైం వేస్ట్ అన్నారు. కానీ పరిస్థితులు తిరగబడుతున్నట్టే ఉన్నాయి. ktr లొట్ట పీసు కేసు అంటూ కొట్టేస్తూనే, పరుష పదాజాలాన్ని వాడుతూనే తన ఆత్మ సంరక్షణ కోసం న్యాయస్థానాలను ఆశ్రయిస్తూ వస్తున్నారు. సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ కోసం వేసుకున్నారు. అది పక్కన పెడితే తన న్యాయవాదితో కలిసే ఏసీబీ విచారణకు హాజరవుతానంటూ మంకుపెట్టిన ktr highcourt ను ఆశ్రయించారు. అక్కడ కూడా ఆయనకు ఎదురు దెబ్బే తగిలింది. విచారణ సందర్భంగా ktr పక్కన న్యాయమూర్తి కూర్చోవాల్సిన అవసరం లేదంటూ highcourt చాలా క్లియర్ కట్గా చెప్పేసింది. అంటే highcourt న్యాయవాదులను అనుమతించేది లేదని క్లారిటీ ఇచ్చింది. చిన్న వెసులుబాటు ఏంటంటే ఆ హాల్లో దూరంగా ఎక్కడో న్యాయవాదులు, ktr సంబంధించిన న్యాయవాదులు కూర్చోవచ్చంట. కానీ విచారణలో వాళ్ళ జోక్యం ఉండదు, వాళ్ళకి ఏది వినిపించదు. మరి ktr ఏం సాధించినట్టు? లొట్ట పీసు కేసులో ఈ పరిణామం iron rad కాదా? ఇది పక్కన పెడదాం. తాజాగా కేటీఆర్పై ఇంకా కేసులు నమోదవుతూనే ఉన్నాయి. ఓఆర్ఆర్ కేసు కావచ్చు, ఇతరత్ర కేసులు కావచ్చు, ఆయనపై కేసులు నమోదవుతూనే ఉన్నాయి. ఈడీకి, ఏసీబీకి ఫిర్యాదులు వస్తూనే ఉన్నాయి. మరి ఈ లొట్ట పీసు కేసు ఎలా మారబోతుంది? మరి లొట్ట పీసు కేసు కాస్త ఐరన్ రాడ్గా మారుతున్న సూచనలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. లొట్టపీసు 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 కేసు లొట్టపీసు సీఎం అంటూ కామెంట్ చేసిన ktr ఇప్పుడు కలవరంలో పడిపోయినట్టున్నారు. ఈ కేసు నుంచి ఆయన ఎలా తప్పించుకుంటారు? What next అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ktr acb ఆఫీస్ విచారణకు వెళ్లాల్సిందే. న్యాయవాదులను అనుమతించేది లేదు. కంటి తుడుపు చర్యగా ఎక్కడో దూరంలో న్యాయవాదులు ఉంటారు. ఇలాంటి పరిస్థితిలో ఏసీబీ అధికారులు ఏం ప్రశ్నిస్తున్నారు, ktr ఏం సమాధానం ఇస్తారు? అది న్యాయవాదులకు తెలిసే అవకాశం లేదు. న్యాయవాదులు జోక్యం చేసుకునే పరిస్థితి ఉండదు. మరి ఇలాంటి టైంలో ఇప్పుడు ktr ముందున్న ఆప్షన్స్ ఏంటి?
ఆయన ఏసీబీ విచారణకు హాజరవుతారా, లేక సుప్రీంకోర్టు తీర్పు కోసం మళ్ళీ గడువు కోరుతారా? ఇప్పుడు గడువిచ్చే పరిస్థితి లేనట్టే కనిపిస్తోంది. విచారణకు హాజరు కావాల్సిందే. ఈ టైంలో ఏసీబీ అధికారులు ప్రశ్నించి వదిలేస్తారా, లేక కేటీఆర్ను అక్కడికక్కడే అరెస్టు చేస్తారా? ఇప్పుడు ఇది కూడా చర్చనీయాంశంగా మారింది. ఎస్, lottapees కేసు కాస్త iron rad కేసుగా మారిపోతుంది. లొట్ట పీసు ఐరన్ రాడ్గా దిగే ప్రమాదం కనబడుతుంది. ఈ పరిస్థితిలో brs కానీ, brs యువరాజు ktr కానీ ఏం చేయబోతున్నారు? లొట్ట పీసు కేసులో what next?